హలో అండి, అందరికీ స్వాగతం. ఈరోజు వీడియోలో ఒక ప్లెయిన్ బిర్యానీ చూపించబోతున్నాను. పులావ్ అండి. కరెక్ట్గా చెప్పాలంటే అందరి ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో, సింపుల్ ఇంగ్రీడియంట్స్తో సింపుల్ పులావ్ అనమాట. ఎక్కువ మసాలాలు లేకుండా. రీసెంట్గా మా తమ్ముడు వాళ్ళు వచ్చినప్పుడు నేను బిర్యానీ హండీ కొన్నానని చెప్పాను. దాంతో మా వాడు బిర్యానీ పులావ్ చేయబోతున్నాడు.
ఇదేంటంటే 1.5 kg rice, అలాగే 1.5 kg chicken తీసుకున్నాము. దీన్ని ఉప్పు పసుపు వేసేసి కడిగేసి పెట్టున్నాడు. దీంట్లో అల్లం పేస్ట్ అవి ఏమి వేయలేదండి. ఉప్పు కారం పసుపు ఏమి వేయలేదు. నేనైతే మామూలుగా మ్యారినేట్ చేసి పెడుతూ ఉంటాను. ఇదండి ఒక 7-8 పచ్చిమిరపకాయల వరకు తీసుకుంటున్నాడు. ఒక 3 ఉల్లిపాయలు, అలాగే ఒక 3 టమోటాలు కూడా తీసుకున్నాడు. వాటిని మామూలుగా మనం పొడవుగా స్లైసెస్ చేస్తాం కదా, అలా స్లైసెస్ చేసేసి పెట్టుకుంటున్నాడు. ఇదండి ఈ హండీ నేను కొత్తగా కొనింది. 5500 పడిందండి. ఆ 5500. ఇది హీట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, అంత లావుగా ఉంది. దమ్ బిర్యానీ హండీ అనమాట. దీంట్లో ఒక 10 స్పూన్స్ వరకు ఆయిల్ వేస్తున్నాను. అలాగే కొంచెం నెయ్యి వేయమన్నారు, నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి ఒక 4 స్పూన్స్ నెయ్యి వేసాను. దీనికి గరిటె కూడా ఒకటి వచ్చిందండి, అది చూపిస్తాను. ఇదండి ఆనియన్స్ టమోటాలు అవన్నీ కట్ చేసుకుంటున్నాడు. నేను ఈలోగా ఆయిల్ వేసాను. ఫస్ట్ ఆయిల్ హీట్ అవ్వగానే పట్టా లవంగా, మనకి హోల్ గరం మసాలా ఉంటుంది కదా, మీకు ఇష్టమైనవన్నీ వేసుకోవచ్చు. మేమైతే ఇవి వేస్తున్నాము. ఫస్ట్ కొంచెం జీడిపప్పులు వేశాడు. ఈ జీడిపప్పు కొంచెం రెడ్గా ఫ్రై అయిన తర్వాత మా గరం మసాలా వేసేద్దాం, హోల్ గరం మసాలా. ఇదండి, ఇదే నేను చెప్పిన గరిట. ఇది 1100 పడిందండి. అల్యూమినియం వాడకూడదు అనుకుంటాం, కానీ ఇట్లా దమ్ బిర్యానీస్ అవి చేయాలంటే ఈ హండీ ఉంటేనే అది బాగా వస్తుంది. రెండు పచ్చిమిరపకాయలు వేస్తున్నాము. మ్యాక్సిమం నేను అల్యూమినియం అన్ని అవాయిడే చేస్తూ ఉంటాను, కానీ ఇది ఒక్కటి మాత్రం అవాయిడ్ చేయడానికి నాకు ఆప్షన్ దొరకలేదు. మంచి ఇత్తడిది కానీ ఏదైనా దొరికితే కొనాలి. ఈ మధ్య స్టెయిన్లెస్ స్టీల్ది కూడా ఒకటి చూశాను. స్టెయిన్లెస్ స్టీల్ది నాకు ఇంకా తెలియలేదండి, అంత నమ్మకం కుదరలేదు. మనం బిర్యానీ దమ్ బిర్యానీకి హై మంట ఫ్లేమ్ పెట్టేస్తాం కదా, అందుకని నేను వెయిట్ చేస్తున్నాను. మంచి బ్రాండ్లో దొరికితే ఏదైనా మీకు తెలుసున్నా నాకు కామెంట్లో చెప్పండి. అండి ఫస్ట్ అవన్నీ వేసి ఫ్రై చేసిన తర్వాత ఆనియన్స్ వేస్తున్నాము. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత చాలా లో స్పైసెస్ ఉంటాయండి.
దీంట్లో
ఉప్పు కారం అంతవరకు మాత్రమే మనకి సరిపడినంత ఉంటాయి. అల్లం పేస్టు, ఈ గరం మసాలాలు, ధనియాల పొడి ఇవన్నీ చాలా లైట్ లైట్గా వేసి చేస్తున్నారు. అండి ఆనియన్స్ వేసేస్తున్నాం. ఈ ఆనియన్స్ బాగా రెడ్గా ఫ్రై అయిపోవాలి. దీంట్లోకి కాంబినేషన్ గోంగూర కర్రీ ఉంటే చాలా బాగుంటుంది. ఈ పులావ్ మా తమ్ముడు బాగా చేస్తాడు, అందుకని తను వచ్చినప్పుడు నేను ఈ బిర్యానీ చేయిస్తూ ఉంటాను. అండి కొత్తిమీర పుదీనా మాత్రం చాలా ఎక్కువగానే వాడతాడు. అంటే పుదీనా ఒక చిన్న కట్ట మొత్తం పుదీనా వేసేసారు. అలాగే కొత్తిమీర కూడా అన్నీ కట్ చేసి పెట్టుకుని ఉన్నాడు. పుదీనా ముందు వేసేస్తాం కదండి మనం ఎవరైనా ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడే పుదీనా వేసేస్తాం. అంటే పుదీనా కొంచెం ఫ్రై అవ్వడం లేట్గానే ఉంటుంది. అది కాక ఆ ఫ్లేవర్స్ అన్నీ బయటికి రావాలంటే పుదీనాని ముందే వేయాలి. చాలా వీడియోస్లో చూశానండి నేను, చాలామంది పుదీనాని మాత్రం ముందే వేస్తున్నారు. ఇదండి బిర్యానీ లీఫ్. ఇది ఆయిల్లో ఎందుకు వేయలేదని అడిగాను నేను. ఆయిల్లో వేస్తే అవి కొంచెం స్మెల్ మారిపోతాయని చెప్పాడు. తన టిప్ మరి నాకు తెలియదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో వేసుకున్నాను. అది ఏంటంటే అల్లం వెల్లుల్లి ఈక్వల్ రేషియోలో తీసుకుని లాస్ట్లో కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను.
సో.
ఫుల్ స్పూన్స్ అనుకోవాలి. ఆనియన్స్ని పక్కకు జరిపేసి ఆ ఆయిల్లో మధ్యలో ఉన్న ఆయిల్లో కొంచెం ఫ్రై చేసి తర్వాత అన్నీ కలిపేసి ఫ్రై చేస్తున్నారు. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత టమోటాలు వేసేస్తున్నాము. టమోటాలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మీ టేస్ట్కి సరిపడా ఉప్పు ఒక 2 స్పూన్స్ వరకు పడుతుంది. అలాగే పసుపు కూడా. ఇదండి టమోటాలు ఉల్లిపాయలు అన్నీ రెడ్గా ఫ్రై అయిపోయినాయి. అంటే లైట్గా అడుగంటుతూ ఉంది కదా, ఆ టైంలో చికెన్ని డైరెక్ట్గా వేసేస్తున్నాడు. నేనేమో చికెన్ని బాయిల్ చేసి వేస్తూ ఉంటాను. తను చేసే పులావ్ స్టైల్ ఇలాగే ఉంటుంది. ఈ చికెన్ని ఇలాగే ఒక 15-20 నిమిషాల పాటు ఫ్రై చేస్తూ బాగా బాయిల్ చేసేసారు. ఇదండి చూడండి, ఇది ఒక 20 మినిట్స్ తర్వాత ఇలా వచ్చింది. అంటే బాగా ఒక 70% కుక్ అయిపోయింది. ఇప్పుడు దాంట్లో ధనియాల పొడి వేస్తున్నారు. అలాగే గరం మసాలా చాలా కొంచెం కొంచెమేనండి, ఎక్కువ వేయట్లేదు. చాలా లో స్పైస్ బిర్యానీ అని అందుకే చెప్పింది నేను. ఎవరైనా గ్యాస్ట్రైటిస్ ఉండేవాళ్ళు లేకపోతే మసాలాలు పడని వాళ్ళు ఇలా బిర్యానీ ట్రై చేయొచ్చు. వాటర్ని కొలిచేసి పెట్టుకున్నాము. ఇవేంటంటే మనకి 4 గ్లాసెస్, పెద్ద గ్లాసులు అంటే 3 నవడాకుల గ్లాస్ అంటారు కదా, ఆ గ్లాస్తో 4 గ్లాసెస్ రైస్ వచ్చినాయి. 8 గ్లాసులు వాటర్ తీసుకుంటున్నారు. నేనైతే ఇలా చేసే పులావ్లో కొంచెం కోకోనట్ మిల్క్, అంటే ఫస్ట్ సారి తీసిన కొబ్బరి పాలు, అలాగే కొంచెం పెరుగు యాడ్ చేస్తాను. తను ఓన్లీ లెమన్ ఒకటే పిండుతాడు. సాల్ట్ అవి చెక్ చేసుకుని కొంచెం అడ్జస్ట్ చేసేసుకోండి.
వాటర్ అన్నీ బాయిల్ అయిపోయిన తర్వాత రైస్ వేసేయచ్చు. అంటే బాయిలింగ్ పాయింట్ రోలింగ్ బాయిల్ అవ్వాలి. అంటే మామూలుగా ఉడికిన పొంగు రావటం కాదు, పైకి కిందకి ఉడుకుతూ ఉంటుంది కదా, దాన్ని రోలింగ్ బాయిల్ అంటారు. అలా బాయిల్ అయ్యేటప్పుడు రైస్ వేసేసుకోండి. రైస్ వేసేసిన తర్వాత ఇంకా కలపడండి. అట్లాగే బియ్యాన్ని సర్దు పెట్టేసి ఆ ముక్కలన్నీ కింద ఉంటాయి, రైస్ మాత్రం పైన ఉంటుంది. అలాగే ఇంకా దమ్లాగా ప్లేట్ పెట్టేసి దాని మీద వెయిట్ పెట్టేస్తున్నారు. ఇదండి కరెక్ట్గా 20 మినిట్స్ తర్వాత మూత తీసి చూసాము. అండి పైనంతా రైస్ బాయిల్ అయిపోయింది. ఆ వాటర్ ఉంది కదా, ఆ వాటర్తోనే రైస్ బాయిల్ అయిపోయింది. పీసెస్ అన్నీ అడుగునున్నాయి. ఒక్కసారి కలిపేసుకుని నీళ్ళు ఎంతవరకు చెమ్మ ఉంది అనేది గమనించుకోండి. ఏమన్నా కొంచెం ఇంకా చెమ్మ ఉంటే ఇంకాసేపు మూత పెట్టేసి, మనం మామూలుగా చేసే పులావ్లో రైస్ని ముక్కల్ని కలిపేస్తాం కదా బాయిల్ అయ్యేటప్పుడు. తను కొంచెం డిఫరెంట్గా చేసే స్టైల్ ఏంటంటే ముక్కలన్నీ అడుగునే ఉంటాయి. వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు ఆ ముక్కల మీద రైస్ని చేత్తో అలా చల్లినట్లుగా వేసేసి ఏమన్నా ఎగుడు దిగుడుగా ఉంటే సర్ద పెట్టేసి మూత పెట్టేస్తారు. ఇప్పుడు చూడండి లాస్ట్లో ఇంకా 5 మినిట్స్ ఉందనంగా కొత్తిమీర చల్లేసి నెయ్యిని వేస్తున్నారు. నెయ్యిని వేసేసి మళ్ళీ మూత పెట్టేస్తున్నారు. కొంచెం లైట్గా వెట్నెస్ ఉండడంతో మళ్ళీ ఒక 5 మినిట్స్ పెట్టేసి మళ్ళీ వెయిట్ పెట్టేసాం. చాలా బాగా వచ్చిందండి బిర్యానీ. అంటే ఆ రైస్ అంతా ఇట్లా నించున్నట్టు అయినాయి కదా, అప్పుడు బిర్యానీ పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు, దమ్ అయినట్లు. ఏమీ ముద్ద అవ్వలేదండి రైస్, బాగా పలుకులు పలుకులుగా బాగా వచ్చింది. మనం ఇంకా సర్వ్ చేసేసుకోవచ్చు. దీంతో గోంగూర కర్రీ చాలా బాగుంటుందండి. ఇలాంటి పులావ్ స్టైల్ చేసేటప్పుడు మనం గోంగూర కర్రీని చేసేసి పెట్టుకోవచ్చు.
మా తమ్ముడు నేను ఇంతకుముందు కూడా చికెన్ బిర్యానీ దమ్ బిర్యానీ దమ్ స్టైల్లో ఒకటి వీడియో చేస్తున్నామండి. అలాగే నేను ప్రాన్ దమ్ బిర్యానీ చేస్తున్నాను, ఇంకా వెజ్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. ఇవన్నీ ఉన్నాయండి. నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి మీరు చెక్ చేయొచ్చు. ఫామ్లో చేసిన బిర్యానీ అయితే చాలా బాగా వచ్చిందండి అది.
ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాను. Thank you for watching.